శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం tadepalligudem లో వేంచేసి ఉన్న సర్వమంగళాదేవి తాలూకా క్షేత్ర విశేషాలు, ఆ అమ్మవారి తాలూకా మహిమల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ఈ అమ్మవారి క్షేత్రం సర్వమంగళ tadepalligudem లో వేంచేసి ఉన్నారని నాకు ఒక 1 year back తెలిసింది. అయితే సరే, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ క్షేత్రాన్ని దర్శిద్దామని అనుకున్నాను. అనుకోకుండా ఈ మధ్యకాలంలో ఒక 2-3 రోజుల క్రితం వెళ్ళిన అక్కడ అమ్మవారి తాలూకా వైభవం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒకటే ఫీల్ అవుతా, అమ్మవారు ఎక్కడుంటే నన్ను ఎలాగోకలాగా తను తీసుకొని వెళ్తుంది అనేసి. ఆ విధంగానే వెళ్ళిన తర్వాత అమ్మవారు మూర్తీభవించిన స్వరూపం, తన భక్తులు ఏమైనా కావాలని వస్తే వాళ్ళకు వెంటనే వాళ్ళ భక్తులుకి ఏం వరం కోరుకున్నారో అవి నెరవేరుస్తుంది అమ్మవారు. ఇక్కడ అమ్మవారు వచ్చిన తర్వాత వాళ్ళ కోరిక తీరిన తర్వాత వాళ్ళు తమకి కలిగిన విధంగా అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. అంత సత్యమైన తల్లి. ఏంటంటే ముఖ్యంగా tadepalligudem ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వివాహ సమస్యలతో కానీ, కోర్టు సమస్యలతో కానీ, సంతానం కలగని వారు కానీ ఎవరైనా ఉంటే వెళ్ళి అమ్మవారి దగ్గర మంగళ శుక్రవారాల్లో 6 గంటలప్పుడు కూర్చొని అక్కడ లలితా సహస్ర పారాయణం జరుగుతుంది. తర్వాత అమ్మవారికి, సర్వమంగళ అమ్మవారికి అష్టోత్తరంతో కుంకుమార్చన జరుగుతుంది. అవి రెండూ చూసినప్పుడు అక్కడ భక్తులందరూ ఎంతో చక్కగా నిష్ఠగా అమ్మవారి గురించి మాట్లాడుకుంటూ ఆ పారాయణ చేస్తుంటే అమ్మవారి తాలూకా గజ్జెల చప్పుడు నాకు వినిపించడం జరిగింది. ఓహో, అమ్మవారు ఇంత చక్కగా వచ్చి ఇక్కడ ఉన్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ క్షేత్రంలో ఒకానొకప్పుడు అక్కడ adisankaracharya నడయాడిన ప్రదేశం. తాళపత్రాలు పట్టుకుని ఆ ప్లేస్లో adisankaracharya నడిచారు. అది దాని పక్కనే ఆ నడిచిన ప్లేస్ దగ్గరే ఏలా నది అని ఒక గోదావరి నది తాలూకా ఉపనది ఉంది. దాని పక్కనే ఈ sarvamangala temple ఉంది. అందులో ఆదిశంకరాచార్యుల వారిని కూడా పెట్టారు. దానిపైన శ్రీచక్రం ఉంది. అమ్మవారిని దర్శించుకుంటే ఆమె మీకు సమస్త కోరికలు కూడా తీరుస్తుంది.
నా అమ్మగారు తక్కువ అనుకుంటున్నారా? ఏం కావాలంటే అది సిద్ధించేది చేస్తాడు. పెళ్ళిళ్ళు, పుత్ర సంతానాలు, కోర్టు తగాదాలు, ఆస్తి తగాదాలు. పొద్దున్న మెదక్ నుంచి ఒక ఆవిడకి పెళ్ళి అయింది. 9 ఏళ్ల పాటు పిల్లలు లేరండి. రుద్రాభిషేకం చేశారు. సరే అండి.
ఇక్కడ ఈ శంకరమఠంలో పోలేరమ్మ తల్లి స్వయంభూ, అదేవిధంగా ఆదిశంకరాచార్యుల వారు కూడా ఉన్నారు. ఇంకా ఈ ప్రాంతం అంతా ఆదిశంకరాచార్యుల వారు తాళపత్రములు పట్టుకుని నడియాడిన ప్రదేశం కావున దానికి తాళపత్రాపురం అని చెప్పి కాలక్రమేణా అది తాడేపల్లిగా రూపాంతరం, తాడేపల్లిగూడెంగా రూపాంతరం చెందింది. ముఖ్యంగా ఈ నది ఒడ్డున స్వామివారు తపస్సు చేసినందువలన ఇక్కడ అమ్మవారు వేంచేశారు. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe.